Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మసాలా క్యాప్సికమ్ కర్రీని ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనిలోకి ఒక మసాలాను రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి తీసుకొని కడాయిలోకి ఒక 3 స్పూన్స్ పల్లీలను అయితే వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ నువ్వులని, అలాగే ఒక స్పూన్ ధనియాలను కూడా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇవన్నీ బాగా వేయించుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ బాగా వేయించుకోవాలి. చూడండి, చాలా బాగా వేగిపోయాయి కదండి. ఇలా వేగిపోతే సరిపోతుంది. వీటిని బాగా చల్లార పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని మిక్సీ పట్టుకోవాలి స్మూత్ పేస్ట్ లాగా. చూడండి, ఇలా దీనిలోకి ఒక 5-6 జీడిపప్పులను, అలాగే ఒక 3-4 లవంగాలు, అలాగే ఒక 2 ఇలాచి, ఒక చిన్న ముక్క చెక్క, అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఇలా స్మూత్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకుందాం. మళ్ళీ అదే కడాయిలోకి ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయిపోయాక ఈ క్యాప్సికమ్ని బాగా క్లీన్ చేసుకొని వాటిలోని గింజలన్నీ తీసేసి ఇలా కొంచెం లావుగానే క్యాప్సికమ్ని చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని ఇలా కడాయిలోకి యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి ఈ ఆయిల్లో. ఇవి చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా కలుపుతూ ఫ్రై చేశారంటే చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా ఫ్రై అయిపోతే సరిపోతుంది. వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఈ క్యాప్సికమ్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. అలాగే అదే కడాయిలోకి ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఆనియన్ని ఇట్లా సన్న పీసులా కట్ చేసి ఈ ఆయిల్లోకి యాడ్ చేసుకుందాము. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయాయి కదండి. దీనిలోకి ఒక స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందుగా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఈ ఆయిల్లోకి వేసుకోవాలి. దీనిలోని పచ్చిదనం అంతా పోయేదాకా బాగా ఫ్రై చేయాలి. ఇలా లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేయాలి, లేకపోతే అడుగంటుకుపోతుంది.
చూడండి, ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. చూడండి, ఉడకడం స్టార్ట్ అయిపోయింది కదండి. దీనిలోకైతే కొన్ని అయితే వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. మీ గ్రేవీని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే దీనిలోకైతే ఒక 2 స్పూన్లు కారము, అలాగే ఒక 2 స్పూన్లు సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీ అనేది ఇలా ఉంటే సరిపోతుంది. దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు జ్యూస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా కలిపేసుకొని ఒక క్యాప్ పెట్టేసి ఒక 2 మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. చూడండి, బాగా ఉడుకుతుంది కదండి. దీనిలోకి అయితే క్యాప్సికమ్ను యాడ్ చేసుకుందాము. ఈ క్యాప్సికము ఈ మసాలాలో బాగా ఉడికిపోవాలి, అప్పుడు బాగుంటుంది ఈ కర్రీ టేస్ట్ అనేది. ఇలా వేసుకున్నాక ఒక క్యాప్ పెట్టేసి ఒక 2-3 మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది బాగా పైకి తేలుతుంది కదండి. ఇదంతా బాగా ఉడికిపోయినట్టే. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.